నేటి కేంద్ర బడ్జెట్పై రాష్ట్ర ప్రభుత్వం భారీ అంచనాలు పెట్టుకుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పలు ప్రాజెక్టులకు నిధులు కేటాయిస్తుందన్న విశ్వాసంతో ఎదురు చూస్తోంది. విభజన చట్టంలోని పెండింగ్ హామీలపై Nirmala Seetharaman స్పందిస్తారని గంపెడాశలు పెట్టుకుంది. కొత్త ప్రాజెక్టులకే సుమారు 1,63,000 కోట్లు అవసరమని ఇప్పటికే పలు సందర్భాల్లో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదికలు, వినతి పత్రాలు సమర్పించింది. సుమారు 34,367 కోట్ల రూపాయలతో 350 కిలోమీటర్ల మేర నిర్మించనున్న ప్రాంతీయ రింగు రోడ్డులో సగం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని, మిగతా సగం నిధులు కేంద్రం కేటాయించాలని రాష్ట్రం కోరుతోంది. RRR నుంచి ORR వరకు 45,000 కోట్ల రూపాయలతో ప్రణాళిక చేసిన 10 కొత్త గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ల అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులను ఆశిస్తోంది. సుమారు 24,269 కోట్ల రూపాయలతో 76 కిలోమీటర్ల కొత్త కారిడార్లతో ప్రతిపాదించిన హైదరాబాద్ మెట్రో రైలు 2A, దాదాపు 19,759 కోట్ల రూపాయలతో చేపట్టదలిచిన 2B దశ ప్రాజెక్టు వ్యయంలో కేంద్రం సమాన భాగస్వామ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. సుమారు 17,212 కోట్ల రూపాయలతో మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు, బాపుఘాట్ వద్ద గాంధీ సరోవర్ అభివృద్ధికి కేంద్రం నుంచి ఆర్థిక సాయాన్ని రాష్ట్రం కోరుతోంది. సుమారు 7,440 కోట్ల రూపాయలతో చేపట్టనున్న గోదావరి, మూసీ నదుల అనుసంధానాన్ని అమృత్ 2.0లో చేర్చాలని ఇప్పటికే కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ORR వరకు విస్తరించిన హైదరాబాద్ అభివృద్ధి కోసం సుమారు 55,652 కోట్ల రూపాయలు ఇవ్వాలని కేంద్రాన్ని రాష్ట్రం అడుగుతోంది. గ్రీన్ హైదరాబాద్ లో భాగంగా 17,212 కోట్ల రూపాయలతో ప్రతిపాదించిన సుమారు 7,444 కిలోమీటర్ల సివరేజీ మాస్టర్ ప్లాన్తో పాటు 4,170 కోట్ల రూపాయల వరంగల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ప్రాజెక్టును కూడా అమృత్ 2.0 కింద పరిగణించాలంటున్నారు. బందర్ పోర్టు నుంచి హైదరాబాద్ డ్రై పోర్టుకు 17,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ రోడ్డును మంజూరు చేస్తుందని ఆశిస్తోంది. ట్రాన్స్కో, డిస్కంలు ప్రతిపాదించిన 6 పథకాల కోసం 281 కోట్ల రూపాయలు కేంద్రం మంజూరు చేయాలని కోరుకుంటోంది. ఆదిలాబాద్, పాల్వంచ, అంతర్గాం విమానాశ్రయాలను త్వరగా చేపట్టాలని కేంద్రాన్ని రాష్ట్రం కోరుతోంది. వికారాబాద్, కృష్ణా, కల్వకుర్తి, మాచర్ల, గద్వాల్, డోర్నకల్, కాచిగూడ, జగ్గయ్యపేట, పటాన్చెరు, ఆదిలాబాద్, బోధన్, లాతూర్ road, Akkannapeta bypass, Pandurangapuram, Bhadrachalam road తదితర రైల్వే మార్గాల ప్రతిపాదనలను రైల్వే మంత్రిత్వ శాఖకు ప్రభుత్వం ప్రతిపాదించింది. హైదరాబాద్లో సెమీ కండక్టర్ మిషన్ను ఏర్పాటు చేయాలని కోరుకుంటోంది. పీఎం కుసుమ్ పథకంలో గిరిజన రైతులకు నిరంతరం సాగునీరందేలా 1,00,000 సౌర పంపులు మంజూరు చేయాలన్న వినతిపై కేంద్రం సానుకూలంగా స్పందిస్తుందని భావిస్తోంది. Kazipet rail coach factory, Bayyaram ఉక్కు పరిశ్రమ, కొత్త రైల్వే లైన్లు, జాతీయ రహదారులకు నిధులను కేటాయించాలని కోరుకుంటోంది. Telangana కు రావాల్సిన పన్నుల వాటా, కేంద్రం ప్రత్యేక పథకాల గ్రాంట్ల విషయంలో రాష్ట్రానికి ప్రతిసారి అన్యాయమే జరుగుతోందని అభిప్రాయంతో ప్రభుత్వం ఉంది. ఈసారైనా కేంద్ర ఆర్థిక మంత్రి రాష్ట్రంపై కరుణిస్తారేమోనని ఎదురు చూస్తున్నారు.